భార్య భర్తలుగా ఒకటైపోయిన రిషిధారలు. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. వసుధార అయితే ఏంటి సార్ మీరేంటి గోల చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉండగా, ఏంటి వస్తారా నేనేం గొడవ చేస్తున్నానని రిషి అంటుంటాడు. అది కాదు సార్, శైలేంద్ర దగ్గర ఏదో మీరేదో మాట్లాడుతున్నట్టున్నారంటే అదే ఏదో చెప్తున్నారులే వస్తారా అని చెప్పేసి రిషి అంటుంటాడు. ఇంకా వస్తారా రిషి అయితే ఇంకా రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు వస్తారా, మన ఇద్దరం మళ్ళీ ఇలా కలుస్తామని నేను అనుకోలేదు అంటే నేను అనుకున్నాను సార్ అని వస్తారా అంటూ ఉంటుంది. ఇంకా వస్తారా అయితే రిషికి వెళ్ళి చూస్తూ ఉండగా రిషి కూడా వస్తారకి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఏంటి సార్ అలా చూస్తున్నారంటే, ఏ చూడకూడదా, నా భార్యని నేను చూడకూడదా అని రిషి అంటుంటాడు. నీ భార్యని మీరు చూడొచ్చు సార్, కానీ మీ చూపులో ఏదో నాకు కొంచెం గిల్టీనెస్ కనిపిస్తుంది అనగానే, గిల్టీనెస్సా, ఏం గిల్టీనెస్ వస్తుందారా అని రిషి అంటుంటాడు. ఇంకా వస్తారా ఏమో సార్ నాకు తెలీదు అని చెప్పేసి పరిగెత్తుతూ ఉంటుంది. ఏ వస్తారా ఆగు అని చెప్పేసి రిషి అయితే వస్తారా వెంట పరిగెత్తుతూ ఉంటాడు. నేను ఆగను సార్ అని వస్తారా అంటూ ఉంటుంది. ఆగుతావా ఆగవా అని ఇంకా రిషి అయితే వస్తాను పట్టుకొని ట్రై చేస్తూ ఉండగా వస్తారైతే చిక్కదనమాట. చిక్కపోవడంతో ఇంకా రిషి అయితే వస్తారా అని పట్టుకోవడానికి ట్రై చేస్తుండగా వస్తారా చీర కొంగు అయితే చిక్కుతుంది. ఇప్పుడు చిక్కే వస్తారా అని చెప్పేసి రిషి చీర పట్టుకొని రాగానే వస్తారా చీర అయితే జారిపోతుంది అనమాట. జారిపోగానే రిషి ఇంకా వస్తారకి వెళ్ళి చూస్తూ ఉంటాడు, వస్తారా రిషికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఇంకా రిషి అయితే దగ్గరగా వస్తారు దగ్గరగా వెళ్తూ ఉంటాడు. వస్తారు కూడా రిషికి దగ్గరగా వెళ్తూ ఉంటుంది. ఇంకా వెళ్తూ ఉండగా ఇద్దరైతే అనుకోని పరిస్థితిలో ఒకటైపోతారు. ఒకటైపోయిన తర్వాత వసుధార అయితే ఇంకా రిషి దగ్గరికి ఇంకా దగ్గర అయిన సంగతి ఇంకా పదే పదే గుర్తు చేసుకొని నవ్వుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా వసుధార నిద్ర లేవగానే రిషికి అయితే కాఫీ ఇస్తుంది. రిషి అయితే చాలా తలనొప్పిగా తల పట్టుకొని, ఏంటి వస్తారా నాకు ఇలా తలనొప్పిగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏమో సార్ మీకు ఇక స్ట్రాంగ్ కాఫీ తాగండి, తలనొప్పి మొత్తం మాయమైపోతుందని ఇంక వస్తారా అనడంతో రిషి అయితే ఇంక వస్తానని వస్తారా ఆగు, రాత్రి ఏం జరిగిందో నీకు గుర్తులేదా అంటే వస్తారా నవ్వుతూ ఉంటుంది. ఆ మాటకి ఇంకా వసుధార ఇంకా ఏం జరిగిందో మీకు తెలీదా సార్ అని రిషి బొగ్గ అయితే గిల్లుతూ ఉంటుంది. ఇంకా ఆ మాటకి ఇంకా రిషి అయితే వస్తారా అని చెప్పగానే వస్తారా నవ్వుతూ పరిగెత్తుతూ ఉంటుంది. ఇంతలోకి దేవి అని అయితే బయట ఇంకా అటు ఇటు తిరుగుతుండగా ఏంటి పొగరు, ఏంటి నవ్వుకుంటూ కితకితలుగా వస్తూ ఉంది, ఏం జరుగుంటుంది అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది దేవి అని. ఇంకా దేవి అని ఆలోచనలకు తగ్గట్టుగా వసుధార బిహేవియర్లో మార్పు అయితే వస్తుంది. వసుధార బిహేవియర్లో మార్పు రావడంతో ఇంకా గమనిస్తూ ఉంటుంది దేవి అని. ఇంకా రిషి అయితే వస్తారా నిజంగా రాత్రి మన ఇద్దరం ఒకటయ్యామా అని రిషి అయితే వస్తాను వెనక్కుండా వచ్చి పట్టుకుంటాడు. ఏంటి సార్ పదే పదే నన్ను అడుగుతారు మీకు తెలియదా అనగానే, మనకి తప్పకుండా మా అమ్మే పుడుతుంది కదా అనగానే, తప్పకుండా జగతి మేడం మన కడుపున పుడుతుంది సార్ అని చెప్పేసి వస్తారా అంటూ ఉంటుంది. ఇంకా రిషి అయితే ఆనందానికి అవధులు ఉండవు అనమాట. వస్తారాకెళ్ళి చూస్తూ ఉంటాడు రిషి.
వసుధార కూడా రిషికి వెళ్ళి చూస్తూ ఉంటుంది. ఇంకా రిషికి వెళ్ళి తిరిగి చూసి, సార్ చూడండి, ఖచ్చితంగా జగతి మేడం మా కడు మన కడుపును పుడుతుంది, మీరు ఎందుకు సార్ టెన్షన్ పడుతున్నారు, మీరు ఏం టెన్షన్ పడకండి, నేను మాట ఇస్తున్నాను మేడం నా కడుపులో పుడతారు కదా అని వసుధార రిషి చేయి తీసుకొని కడుపు మీద పెట్టుకుంటుంది. ఇదంతా గమనిస్తున్న దేవి అని అయితే ఏంటిది, ఆ రిషి ఆ రిషి అనుకొని ఆ రంగా గారితో ఎంత చనువుగా ఉంటుంది, నాకు అర్థమే కావట్లేదని దేవి అని అనుకుంటూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో వీళ్ళిద్దరి మధ్య నేను తెలుసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే కథలో ఏం జరుగుతుంది ఏంటనేది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాపం ఏంటి, దుఃఖం ఏంటి, ఇవన్నీ బలహీనత ఫలితంగాక మరేమిటి? బాల్యం నుంచి వారు బలహీనులని పాపులని జనులను బోధించడం జరిగింది. అభిశక్తిగా బలహీనులైన వారితో సహా అందరినీ వారంతా.